వెలుగుకు దీపములు నర్పించవే. సూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపు రేపు గురుని చేతికి మడచివిడి మందీయవే. నేర్పుతో నీ రాజనంబులు నిలత గురునకు నీయవే. ఒప్పుతోడుగా మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షిణ మనుచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమేగనకు బట్టవే. జాగు చెయ్యగ స్వామి కిరగడ చామరంబులు విసురవే. సాగి మృక్కుచు సామగానము సహజమని వినిపించు. సుందర వదను గురుని శిఖను గుసుకమాలిక జుట్టరే. మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే. సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే. అల కిరీటము గురుని శిరమున అతిశయంబునుచవే. చలో మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే. చలియ కుండల కంకణంబుల చౌలగరమున బెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే. ధూపమిచ్చి స్వామికెదుట దోసులు ఇయ్యవే. అనుభవందే సిద్ధమనచును ఆసనంబోనుచవే. స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వగర్భణకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకాంతులు మణులు చెక్కిన సొమ్ములను ధరించవే. బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనంబున గంధమిచ్చే వనరు లక్షంతలు జల్లవే. చందన గురు పరిమళములు చెలిగమేనిపై బొయ్యవే. అందమనచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే. పొందుగా దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి.
జయ దేవ జయ దేవ.
చేసి శుభములు గూడితే, అభిషేకములు చేసి శుభములు గూడితే, సభమెత్తి బోధించే శుభములు సగటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళప్రదముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. మస్తకమున తాను అస్తాబ్దము నీడి, మస్తకమున తాను అస్తాబ్దము నీడి, స్వస్తికారోహణ అభయమిచ్చటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. తారక సంఖ్యము దారి తెలియజేసే తారకాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. హంసోహమని మంత్రమనసానందము చేసి, హంసోహమని మంత్ర మనసానందము చేసి, శిష్యులపై ప్రేమ లెస్సనుంచటి వారికి అభిషేక
నీళ్ళు.
గురునికి పూజ సాయరే. పూజ శాయరే పరిపూర్ణ ప్రకాశునికి, పూజ శాయరే పరిపూర్ణ ప్రకాశునికి, రాజితముగా విరజాజి పుష్పముల పూజ శాండుట వేదము శ్రీకరంబుగ కోరి సద్గురు సేవ చేయుట మేలుగా జోగ జోడుతు జోడు మనసున లోకమందున చూడగా లోకవాసన విడిచి కనుగవ లోకమందున చూడగా ఏకమనచును బ్రహ్మ తేజము ఏకరీతిని నిలుచుగా అనుదినంబో పూర్ణతరమని ఆవహించుచు నిలువవే ఆనందధామమునచు ఆసమాన్యములీయవే అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములీయవే అనుభవందే సిద్ధమనచును ఆసనంబు ఉంచవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే పావనంబగు విశ్వగర్భనకు పట్టు వస్త్రం గట్టవే బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములీయవే సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే బిందునాదా కలుల మూడు విభూతి రేఖలు చుట్టవే వందనంబున గంధమేచే వనరు లక్షంతలు జల్లవే చందన గురు పరిమళములు జలిగమేనిపై పొయ్యవే అందమనచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే పొందుగా శ్రీ తులసి వెల్లం పొసగు శరమును చవే కుందర వదన గురుని శిఖను కుసుగమాలిక జుట్టరే మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే సందేహించగ గురుని పైన సన్నజాజులు జల్లవే అలా కిరీటము గురుని శిరమున అతిశయంబోను చవే చలో మీరా కంఠమందున చంద్రహారము నీయవే తెలియ కుండల కంకణంబుల చెవుల కరమున బట్టవే గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే గురుని చేతికి మరచి విడి మందియవే నేర్పుతో నీరాజనంబులు నిలత గురునకు నీయవే ఒప్పు తోడుగా మంత్ర పుష్పం మేరు మనసుకు చెప్పవే త్రిదక్షిణ మనుచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు జాయరే బాగుగా బంగారు గొడుగులు భద్రగణకు పట్టవే జాగు చెయ్యగ స్వామికి రగడ చామరంబులు విసిరవే సాగి మృక్కుచు సామగానము సహజమని వినిపించవే యోగ దృష్టికి వేకమందని నృత్యం చేయరే సుతతి ఈ విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే హృదయ కమలమునందు నిండుకొని అభ్యసించి ననెదరే ఈ విధంబున బ్రహ్మవేత్తలు విధ మార్గము దాటరే సదయౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే సదయౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే.
ఉన్నాయి, ఇంకున్నాయి, అందులో ఉన్నాయి, అందులో ఉన్నాయి, ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బాబుగా బంగారి గొడుగులు భద్రవేశకు పట్టవే, సాయి చెయ్యక స్వామి చామరంబులు విసరవే, సాగి మొక్కుచు సాగంగానం సాగమని వినిపించవే, యోగ దృష్టికి ఏకమందును కృషి నిత్యం చేయరే, ఇది విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే, హృదయ కమలము నందు నుండుకొని అర్జచించి ఈ విధంబుగ బ్రహ్మవేత్తలు విధమార్గము దాటరే, చడయో మాయప్ప గురుపదా.
బోలో కేదారేశ్వర భగవాన్ కీ జై.
శ్రీ భగవాన్ కీ జై.
నమం పార్వతీపతి హర నమః.
పార్వతీపతి హర హర.
నాకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం మహామంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ.
మంగళం వామంగళం పకార మంగళం వాదవీరరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామ శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యదా దత్త పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామ శివాయ మంగళం. ఓం నామ శివాయ మంగళం.